వాల్మీకి స్వామి, బోయ వాల్మీకి స్వామి మేము.
ఓకే.
మాది మా ఊరు మాలపల్లిలో మొత్తం కొండల్లో ఉంది, 100 ఇల్లు స్వామి. మొత్తం బోయలమే స్వామి ఉండేది. కానీ పెద్దల కాలంలో వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు స్వామి.
ఒకప్పుడు ఉండేవాళ్ళు.
ఒకప్పుడు ఉండేవాళ్ళు, ఇప్పుడు అంతా ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయారు స్వామి. ఆ ఆనవాతి ప్రకారము ఏదో ఒక సాయిబుని రమ్మంటాము, ఏదో మంత్రం చదివికి మొత్తం మన బోయలే చేస్తాం స్వామి పీర్ల పండుగ.
ఎంత దరిద్రం ఇది! బోయలంటే వాల్మీకి వారసులు, రాముడు వారసులు. రాముడంటే మేరు నగధీరుడు.
అవును
హీరోని పూజించవలసిన మీరు ఒక పడుకోబెట్టిన శవాన్ని పూజ చేస్తారా? పీర్లంటే తెలుసా నీకు? పీర్లంటే పీనుగా, పీనుగంటే చచ్చిపోయిన శవం.
అదే స్వామి, నాకు తెలియక వీళ్ళు తుప్పటి రాక మీకు ఫోన్.
నీకు తెలియదు నాయనా, నా మాట విను.
ఓకే స్వామి.
ఇప్పుడు నేనే ఉన్నాను, మంచినీళ్ళు అనుకుని డెస్టిల్ వాటర్, డెస్టిల్ వాటర్ అంటే కదా ఇప్పుడు, డెస్టిల్ వాటర్ తెలుసా నీకు?
అవును స్వామి. తెలుసు స్వామి, నాకు ఓ యాసిడ్ మాదిరి అది.
అది చూడ్డానికి ఎలా ఉంటుంది? అది
సేమ్ వాటర్ మాదిరి ఉంటుంది స్వామి.
పొరపాటున నేను తాగబోతున్నాను అనుకో, నువ్వేం చేస్తావు?
తాపుతాను స్వామి, నాకు తెలిసింది.
నువ్వు చూసావు, నేనెవరో నీకు తెలీదు, కానీ అది డిస్టిల్ వాటర్ అని నీకు తెలుసు. వెంటనే స్వామి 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 ఆగు ఆగు స్వామి, ఏహ నాకు దాహం ఉంది, నువ్వెవడరా అంటాను. కాదు స్వామి తాగకూడదు, అది అందులో ఏముంది, అది తాగితే సస్తావు అని చెప్తావు, చెప్పవా?
చెప్తా స్వామి.
ఇప్పుడు తెలియనోడికి చెప్పడం మన ధర్మం కదా.
కరెక్ట్ స్వామి.
ఇప్పుడు తెలియకుండా, ఇప్పుడు చిన్న బిడ్డ ఉన్నాడండి, చిన్న బిడ్డ, వాడికి తెలీదు, వాడు ఉచ్చపోసు అందులో ఆడతాడు. నువ్వు ఆడతావా?
అవును స్వామి. నీ ఆడను స్వామి.
ఎందుకని? నువ్వు శిశువు కాదు, నువ్వు పశువు కాదు, నువ్వు పెద్ద మనిషివి.
అవును స్వామి.
పెద్ద మనుషులైన వాడు ఎవడైనా పీర్ల పండగ చేస్తాడా?
చేయడు స్వామి.
మీరు పెద్ద మనుషులని నేను అనుకుంటున్నా. మీ ఊళ్ళో రామాలయం ఉందా లేదా?
స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది స్వామి.
నా మాట విని మీరు పీర్లు అనే పదం మీ ఊళ్ళో వినపడకూడదు. అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి.
మీరు మేరు నగధీరుడైన రాముణ్ణి కొలవాలి. మీ ఊళ్ళో మీరు రామాలయం కట్టాలి. 2 ఏళ్ళు టైము. మీ గుడికి విగ్రహాలు నేను ఇప్పిస్తాను, మీ గుడికి మైకి నేను ఇప్పిస్తాను, మీకు ఏం కావాలో చెప్పండి.
సరే స్వామి, నేను ముచ్చుకుంటున్నా, నాకు తెలియక నాకు. మా ఊర్లో కూడా రామాలయం కట్టాలని ట్రై చేస్తున్నారు స్వామి పెద్ద మనుషులంతా.
అందుకోసమే నేను హెల్ప్ చేస్తాను. మీరు మళ్ళీ పీర్లు అనే పదం మీ ఊళ్ళో వినపడకూడదు.
ఒకసారి ఊరికి మీ విజిట్ చేయండి స్వామి, నేను కావాలంటే నేను దగ్గర ఉండి మిమ్మల్ని
మీరు గుడి కట్టండి, నేను వస్తా.
సరే స్వామి.
ఓకే, నాది మాట. మీరు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పీర్లు అనే పదం వినపడకూడదు, అది చేయకూడదు, అది చేయడం అరిష్టము.
ఓకే స్వామి. హలో. సర్లే స్వామి.
అర్థమైందేనా? ప్లీజ్. హరే కృష్ణ రవి, ఓకేనా?
అర్థమైంది స్వామి. ఓకే స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.